Agape T V, Ability Channel, inspiring lives, challenge to disabilities. Agape T V.
మహిమ కలుగును గాక. హల్లెలూయా. విభిన్న ప్రతిభావంతులైన దైవజనులతో ముఖాముఖి మరి సెషన్లోనికి మనం ప్రవేశించాం. మరి ఈ సమయంలో దైవజనుల యొక్క అనుభవాల్ని మనము తెలుసుకొని దైవజనుల యొక్క అనుభవాలను ఆవిష్కరించడానికి మనము ప్రయత్నం చేద్దాం. మొదటగా మరి దైవ సేవకులు ఏ జోసఫ్ అయ్య గారు, మరి వారితో మరి ముఖాముఖి కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేద్దాం. మీ పేరు జోసఫ్ గారైనా సార్? ఇంకా పూర్తి పేరు ఏమైనా ఉందంటారు?
లేదండి, అంబడిపూడి జోసఫ్ పాస్టర్.
మీరు పుట్టుకతో మీ పేరు జోసఫ్ అని పెట్టారా లేకపోతే?
లేదండి, పుట్టుకతో నా పేరు వెంకటేశ్వరరావు.
పుట్టుకతో వెంకటేశ్వరరావు గారు, జోసఫ్ గా పేరు మార్చుకున్నారా సార్?
ఉమ్. ఆ తర్వాత ప్రభువుని అంగీకరించిన తర్వాత జోసఫ్గా మార్చుకున్నాను.
మీరు ప్రారంభంలో అన్య మతంలోనే పుట్టారండి?
లేదండి, పుట్టినప్పుడు నా కళ్ళు ఉన్నాయి. నాలుగు సంవత్సరాల వయసులో కళ్ళు కలిగి దుర్మాంసాలు పెరిగి లోపల అమ్మ నాన్నలు ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్స్ కాబట్టి వాళ్ళు చెప్పిన పసరు వీళ్ళు చెప్పిన పసరు వేశారు. అనుకోకుండా కళ్ళు పోవడానికి నేనంటే ఒక విధంగా దేవుడు సహాయం చేసినట్టు.
ఎప్పుడైనా మీరు ఈ విధంగా కళ్ళు నాకు లేవు అని ఎప్పుడైనా బాధపడిన సందర్భాలు ఉన్నాయా జీవితంలో?
అంటే నేను అసలు లోకాన్ని చూడలేదు కాబట్టి, చిన్న వయసులో నాలుగు సంవత్సరాల వయసులో పోయింది కాబట్టి నాకు ఆ బాధ అనిపించలేదు.
మీరు విద్యాభ్యాసం ఎక్కడి వరకు చేశారు సార్?
నేను డిగ్రీ వరకు చేశాను, ఏసీ కాలేజీలో ఇంటర్మీడియట్ చేశాను. తర్వాత ప్రైవేట్గా నేను డిగ్రీ చేశాను.
ఏసీ కాలేజ్ అంటే ఎక్కడ sir అది?
Guntur Christian Andhra Christian college.
Guntur Andhra Christian college, చాలా పెద్ద కాలేజీలో చదివారు సార్.
అవునండి,
మీరు సాధారణంగా కళ్ళు చేతులు అన్ని ఉన్నవారే చదువుకోవడానికి కాలేజీకి వెళ్ళడానికి ఇబ్బంది పడే రోజులు ఇవి. మీరు బ్లైండ్ గా ఉంటూ గుంటూరు వరకు వెళ్ళి చదువుకోవడానికి మీకు ఏది స్ఫూర్తి అంటారు?
మాకు గుంటూరు బృందావన్ గార్డెన్లో ఒక బ్లైండ్ స్కూల్ ఉందండి. First elementary school blind school ఉంది. అక్కడ బ్లైండ్ స్కూల్లో నేను చదివాను. తర్వాత నర్సరావుపేటలో చదివాను. అప్పటి నుంచి ఏసీ కాలేజీకి గుంటూరు, మళ్ళీ మాది ప్రాపర్ గుంటూరే, గుంటూరు ఏసీ కాలేజీకి వచ్చాను. ఆ తర్వాత ప్రైవేట్గా డిగ్రీ చేశాను.
మీరు చదువుకి మీ స్నేహితులు కానీ మీ చుట్టుపక్కల వారు కానీ సహాయం చేశారంటారా?
చాలా మంది అండి. మీ వాళ్ళు అంటే నార్మల్ పర్సన్స్ నాకు ఎక్కువ స్నేహితులు ఉండేవాళ్ళు, బ్లైండ్స్ అంతగా స్నేహితులు ఉండేవాళ్ళు కాదు. కానీ నేను కాలేజ్ చదివేటప్పుడు అంతా నాతో నార్మల్స్ ఎక్కువ ఉండేవాళ్ళు. ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళు లీడ్ చేసేవాళ్ళు.
స్నేహితులు యొక్క సహాయం మీకు ఎంతో లభించింది.
అవును,
ఎప్పుడైనా దేవుడిని దూషించిన సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్. అప్పుడు నేను యేసుక్రీస్తు నమ్మక ముందు నేను విగ్రహారాధికుడిగా ఉన్నప్పుడు ఎవరన్నా యేసుక్రీస్తు గురించి చెప్పడానికి వచ్చినప్పుడు చాలా భయంకరంగా దూషించారు. వీళ్ళకేం పని పాటలేదు, సంచులేసుకుని వస్తారు, వీడు యేసుక్రీస్తు దేవుడు అంట, ఏ మిగతా వాళ్ళు దేవుళ్ళు కదా, వీళ్ళకి అసలు జ్ఞానం లేదు అన్నట్టుగా ఆయన్ని ఆయన దూషించాను. ఆయన సువార్త చెప్పడానికి వచ్చిన దూషించాను సార్.
సాధారణంగా ప్రాథమికంగా మీరు ఏ దేవుడిని పూజించారు సార్?
మేము ఎక్కువ సోమవారం ఒక దేవుడు, మంగళవారం ఒక దేవుడు, బుధవారం ఒక దేవుడు, గురువారం ఒక దేవుడు, శనివారం ఒక దేవుడు సార్.
అంటే వారాలకు ఒక దేవుడిని పూజించేవారు.
అలాగండి. ముక్కోటి దేవతలు మాకు ఉండేవాళ్ళు. మేము చాలా నిష్టగా నిష్టగా ఉపవాసాలు ఉండి కటిక నేల మీద పడుకొని ఆ ఫోటోల ముందు బొప్పార్లు పడిపోయి గట్టిగా చెంపలేసుకుని ఆ ప్రకారం అంత భయంకరమైనటువంటి భక్తి చేసాం వాళ్ళ పట్ల.
మీరు యేసు ప్రభువుని అంతగా ద్వేషిస్తూ సువార్త చెప్పిన వాళ్ళని తిట్టుకున్న మీరు యేసు ప్రభుని ఎలా అంగీకరించారు?
ఓకే, చెప్తానండి. యేసు మేము యేసుక్రీస్తు నమ్మకపోయినప్పుడు కూడా మా ఇల్లు ఎక్కడ ఒక చివరు ఉండేది. మా ఇంటి తర్వాత ముందు నుంచి చాలా ఇళ్ళు ఉన్నాయి. అయితే ఒక సేవకుడు మా దగ్గరికి వచ్చి ఆ ఇళ్ళని వదిలేసి మా దగ్గరికి వచ్చి, అయ్యా మీకు యేసుక్రీస్తు గురించి చెప్తా వింటారా అని అడిగేవాడు. మా నాన్నకి ఇష్టం లేకపోయినా సరే మొహమాటం కోసం చెప్పండి అనేవాళ్ళు. కూర్చోబెట్టి చెప్పేవాడు యేసుక్రీస్తు గురించి అలా ఇలా. అలాగా ఆ తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు. నేను అప్పుడు అనుకున్నాను, ఏంటి ఈ చాలా ఇళ్ళు ఉన్నాయి కదా, మా ఇంటికే వచ్చేవాళ్ళు యేసుక్రీస్తు గురించి చెప్తా ఉంటారు ఏంటి, వీళ్ళకే పని పట్టలేదా, వీళ్ళందరినీ అడగకూడదా, వీళ్ళందరి దగ్గరికి చెప్పకూడదా అని అనుకున్నాను నేను. అయితే ఆ తర్వాత ఇంకొక పాస్టర్ గారు జీజీ పురుషోత్తం గారు అని, ఆయన మా ఆత్మీయ తండ్రి, ఆయన గారు కూడా వచ్చారు. వచ్చి యేసుక్రీస్తు గురించి చెప్పినప్పుడు ఆయన నాకు ఏ వాక్యం తాకిందంటే, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే వాడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు, క్రొత్తగా జన్మించకపోతే వాడు నిత్య నరకానికి వెళ్తాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం గురించి బోధిస్తున్నప్పుడు నికోదేముకి ఎదురైన ప్రశ్న నాకు ఎదురైంది. How can I reborn, how can I మళ్ళీ నేను తిరిగి జన్మించగలను, ఆల్రెడీ నేను పుట్టాను కదా, మళ్ళీ ఇంకా కొత్త జన్మించమన్నాడు ఏంటని చెప్పేసి ఒక ఒక అనుమానం నాకు చాలా వచ్చింది. అయితే ఆ పాస్టర్ గారిని చాలా ప్రశ్నలు వేశాను. ఒక ప్రశ్న మీద ప్రశ్న, ప్రశ్న మీద ప్రశ్న వేస్తే చాలా ఓపిక నాకు సమాధానం చెప్పాడు. యేసు క్రీస్తు గురించి నాకు అప్పుడు అర్థమైంది. యోహాను సువార్త మూడో అధ్యాయంలో నుండి కొన్ని విషయాలు ఆయన నాకు బోధించాడు. అప్పుడు నేను యేసు క్రీస్తు దేవుడు అని అంగీకరించడానికి దేవుడు నాకు సహాయం చేశాడు కదా.
చాలా సంతోషం సార్, మీ సాక్ష్యం దేవుడు అంగీకరించిన విధానం చాలా అద్భుతంగా ఉంది. బాప్తిసం ఎప్పుడు తీసుకున్నారు సార్?
నేను డెబ్బై ఎనిమిది జనవరి పదిహేను సార్ నేను తీసుకున్నాను.
మీరు ఈ మాట విన్నా ఎంత కాలానికి మీరు బాప్తిసం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు?
నాకు అలా వింటూ ఆయన కూడా తీసుకెళ్తుండేవాడు. పాస్టర్ గారు మా నన్ను వెంట వెంట పెట్టుకుని తీసుకెళ్ళి డ్రమ్ కొట్టుడు నేర్పించి పాట పాడేవాడు కాబట్టి పాటలు పాడిచ్చేవాడు. ఆ విధంగా నన్ను చాలా ఎంకరేజ్ చేశాడు ఆయన. ఆ డెబ్బై తర్వాత డెబ్బై ఎనిమిది జనవరి పదిహేనున ఆదివారం వచ్చింది ఆ రోజు. అప్పుడు బాప్తిజానికి సిద్ధపడమ్మా, నువ్వు తప్పనిసరిగా బాప్తిజం లేకపోతే భయంకరమైనటువంటి నరకం వస్తుంది, నువ్వు అంగీ అంగీకరించిన తర్వాత వెంటనే ఆలస్యం చేయకూడదు అని అపొస్తలుల కార్యగ్రంథం ఇరవై రెండు పదహారు చూపించాడు. నువ్వు తడవు చేయలేదు, లేచి ఆయన నామమును బట్టి ఆ చేసి బాప్తిజం పొంది నీ పాపములు కడిగి వేసుకును అనే మాటను చూపించాడు. వెంటనే నేను అప్పుడు బాప్తిజం తీసుకున్నాను.
అయితే మీకు వాక్యం చెప్పిన ఆయన, బాప్తిసం ఇచ్చిన ఆయన ఒకటే, పురుషోత్తం గారు.
పురుషోత్తం గారు.
ఇప్పుడు ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మీరు సువార్తకు వచ్చారు.
అవును సార్, ఆయన చాలా ఎంకరేజ్ చేశారు సార్.
మీ ఆత్మీయ గురువు గారు మిమ్మల్ని రక్షణ నడిపించిన ఆయన పురుషోత్తం గారు.
అవునండి,
ఆయన ఎక్కడ చేస్తున్నారు సార్ సేవ?
ఆయన గుంటూరులో, పాత గుంటూరులో ఉన్నారు, ఇప్పుడు లేరండి ఆయన.
ఇప్పుడు చనిపోయారు.
అవును
ఓకే, పాత గుంటూరులో సేవ చేసేవారు ఆయన.
అవును,
చాలా సంతోషం అండి. మీరు బాప్తిసం తీసుకున్న తర్వాత సేవ చేయాలి, దేవుడి పరిచయం చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
ఓకే చెప్తానండి. నేను యాక్చువల్గా సేవ చేయాలనుకోలేదండి. నేను నా ఉద్దేశం ఏంటంటే అడ్వకేట్ అవ్వాలని. ఒక అడ్వకేట్ అయ్యి లాయర్ అని అయిపోయి అనేక కేసులు వాదించి బాగా డబ్బు గడించి కారులో తిరగాలి, పేరు ప్రఖ్యాతి సంపాదించాలి అన్నట్టుగా. అది ఇప్పుడు దురాలోచన, అది అప్పుడు అది మంచి ఆలోచన, కానీ ఇప్పుడు ఇప్పుడు నాకు దురాలోచన అనిపిస్తుంది. అయితే నేను లాయర్ చదవాలనుకున్నాను, కానీ దేవుడు స్టీరింగ్ తిప్పేశాడు. అక్కడ అలా కాకుండా వేరుగా దేవుడు నన్ను ఆ చదవనివ్వలేదు. ఆ తర్వాత నేను ఏమనుకున్నానంటే, ఏంటి నాకు ఏంటో ఏం చదువుకోవాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా, ఉద్యోగం చేయాలనుకున్నా రావట్లేదు ఏంటి అని చెప్పేసి అనుకున్నా అనుకున్నాను. అయితే నాకు ఈరోజు ఒక అద్భుతమైన సన్నివేశం నాకు జరిగిందండి. డెబ్బై ఎనిమిదిలో నేను రక్షింపడ్డాను కదా, డెబ్బై తొమ్మిదిలో అనుకోకుండా నాకు భయంకరమైన లంగ్స్ వ్యాధి నాకు వచ్చిందండి. లంగ్స్ అంటే చెడి, ఊపిరితిత్తులు పూర్తిగా చెడిపోయాయి, బీభత్సంగా చెడిపోయాయి, రంధ్రాలు పడ్డాయి, బ్లడ్ పడుతుంది. బ్లడ్ పడుతున్నప్పుడు మా అమ్మకి మా నాన్న నేను ఒక్కడనే కొడుకు, నా వెనక ముగ్గురు కూడా చచ్చిపోయారు. ఇక నేను మా వాళ్ళు అనుకున్నారు వీడు కనపడకపోయినా అమ్మ నాన్న పిలవడానికి ఉండేవాడు, వీడు కూడా చచ్చిపోతున్నాడు అని చెప్పి చాలా బాధపడ్డారు. అయితే నాకు ఒక నిరీక్షణ ఉంది. నా నిరీక్షణ ఏంటంటే, నన్ను రక్షించుకున్న దేవుడు వెంటనే నన్ను తీసుకుంటాడా, ఈ తీసుకోవడానికి నేను చచ్చిపోవడానికి వచ్చిందా ఈ జబ్బు అని అనుకున్నాను. ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నేను ఏదో అడ్వకేట్ అవ్వాలనుకున్నాను, లేకపోతే ఇంకోటి ఏదో చేయాలనుకున్నాను, ఏంటి ప్రభువా మరి నా పరిస్థితి, నాకు ఈ జబ్బు వచ్చి చచ్చిపోతే నా పాపాలు ఏమంటే క్షమించడం, నీ రాజ్యాన్ని చేర్చుకో, లేదు నన్ను బ్రతికిస్తావా, నేను నీ కొరకే బ్రతుకుతాను, నీ కొరకే చచ్చిపోతాను, ఇక నేను ఉద్యోగం చెయ్యను ప్రభువా అని చెప్పేసి తీర్మానం చేసేసుకున్నాను. అప్పుడు నన్ను అర్జెంటుగా శానిటరీ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు ఎక్స్రే తీసి చెప్పేశారు. నన్ను బయట కూర్చోబెట్టారు. మా అమ్మని మా నాన్న లోపలికి తీసుకెళ్ళి, అమ్మ మీ అబ్బాయికి బ్రతకడు, క్లోజ్ అయిపోయింది, ఎందుకంటే ఊపిరితిత్తులు పూర్తి చెడిపోయాయి, ఇక అబ్బాయి బ్రతకడు. ఆ మాట నాకు వినపడింది. మా అమ్మోళ్ళు అనుకున్న నాకు వినపడలేదు అనుకున్నారు. నేను బయట కూర్చుని నాకు వినపడింది. అయితే చేసేది ఏం లేదమ్మా, కొన్నాళ్ళే ఉంటాడు అబ్బాయి, లేకపోతే ఇంకెక్కువ రోజులు ఉండడు అని చెప్పేశారు. అప్పుడు నా దగ్గరికి వచ్చారు, నాన్న వెళ్దాం పదరా అన్నారు. ఏం చెప్పారమ్మా డాక్టర్ గారు అని అడిగాను. ఏం లేదు నాన్న, మందులు ఆడితే క్యూర్ అయిపోతుంట, ఏం భయపడుతున్నాను అమ్మ, ఎందుకు అబద్ధాలు ఆడతారు, నేను చచ్చిపోతానని చెప్పాడు కదా అని చెప్పి చెప్పేశాను. ఇంకా మా మా అమ్మ మా నాన్న నా మీద ఏడుస్తున్నారు. నేను అన్నాను, ఆ నూట పద్దెనిమిది కీర్తన పదిహేడు వచ్చిన నాకు మంచి ఆదరణ, నేను చావను, సజీవుడని యెహోవా క్రియలను నేను, అక్కడ ఉంటుంది చూడండి నూట పద్దెనిమిది పదిహేడులో, యెహోవా క్రియలు నేను వివరించేదను అని ఉంది. అమ్మ నేను చావడానికి కాదు ఈ జబ్బు వచ్చింది, నేను బ్రతకడానికే, సాక్షార్థం కోసమే, ఉద్యోగం మీద ఆశ లేకుండా ఉండడం కోసం, పరిపూర్ణంగా ప్రభు మీద ఆధారపడడం కోసం నాకు ఈ జబ్బు, నేను చచ్చిపోనమ్మా, నా మాట ఏమంటారు అంటాను నేను. వాళ్ళంటారు నీకేం పిచ్చి పట్టింది ఏంట్రా, పోయి ఊపిరితిత్తులు మొత్తం పోయి నువ్వు వదిలేస్తే నేను బతుకుతానంటావు ఏంట్రా అంటారు వీళ్ళు. కానీ నాకు నిరీక్షణ, I hope తప్పనిసరిగా యేసుక్రీస్తు నన్ను స్వస్థపరుస్తాడు అనే నిరీక్షణ ఉంది. నేను అలా ప్రార్థన చేసుకున్నాను. డాక్టర్ అన్నారు ఎమర్జెన్సీగా ఎమర్జెన్సీ తీసుకున్నారు, కానీ ఒక పది రోజులు ఉంచుకొని పూర్తి పంపించేశారు. అమ్మ బతికుంటే తీసుకురండి, లేకపోతే లేదు మళ్ళీ మీ కార్డు రాస్తామని చెప్పేసి. నేను అప్పుడు ఆ రక్తం పడుతున్నప్పుడు కూడా నేను వార్డు వార్డు తిరిగి యేసే నిజమైన దేవుడు, యేసే లోకరక్షకుడు, ఆయన మన పాపాల కోసం చనిపోయి తిరిగి లేచాడని చెప్పడం ప్రారంభించాను. సూపరింటెండెంట్ నర్సులు అన్నారు, అబ్బాయిని చచ్చిపోతావు, నీకు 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 ఊపిరితిత్తులు లేవు, నువ్వు బాగా బీభత్సంగా అరిచేస్తున్నావు అంటే, ఏమండి సువార్త చెబుతూ చచ్చిపోయినా పర్వాలేదు, నేను ప్రభు కోసమే ఇక నా జీవితం, మీరు కూడా ప్రభువుని అంగీకరించండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాను. ఆ తర్వాత పంపించేశారు. పంపించిన నెల తర్వాత మళ్ళీ నాకు కార్డు వచ్చింది రమ్మని, ఏది శానిటోరియం నుండి కార్డు వస్తే వెళ్ళాను.
కార్పస్ తిరిగిన తర్వాత ఆశ్చర్యం ఏంటంటే, అద్భుతం ఏంటంటే, వండర్ఫుల్ మిరాకల్ అనమాట. అది అది ఏంటంటే మళ్ళీ సూపరింటెండెంట్ ఎక్స్రే తీశాడు. ఎక్స్రే తీసినప్పుడు మళ్ళీ అడిగాడు మా అమ్మని మా నాన్న అడిగి, ఏమ్మా మొన్న తీసుకొచ్చింది ఈ అబ్బాయి నేనంటే, అయ్యా నా ఒకడే కొడుకు, ఇంకా నాకు పిల్లలు లేరంటే, ఏంటమ్మా ఇది ఆశ్చర్యం వేసింది, అసలు మొన్న అసలు ఊపిరితిత్తులు లేవు, ఇప్పుడు మామూలు హెల్త్ హెల్త్ పేషెంట్ కున్న హెల్త్గా ఉన్నాడుకున్నట్టుగా ఉన్న ఆరోగ్యవంతులు ఉన్నట్టు ఉన్నాయి ఊపిరితిత్తులు, ఏంటమ్మా ఏం జరిగింది? అప్పుడు నేను చెప్పాను, సార్ నేను నమ్ముకున్న దేవుడు సజీవుడు, నా దేవుడు సజీవుడు కనుక నన్ను సజీవుడు ఉంచాడు సార్ అని చెప్పి చెప్పాను. ఇది దేవుడు చేసిన కార్యమే తప్ప ఇది నిజంగా మనుషులకు జరిగిన కార్యం కాదని సూపరింటెండెంట్ గారు కూడా యాక్సెప్ట్ చేశారు. కనుక ఆ విధంగా అయిన తర్వాత అప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది. చూడండి ఆశ్చర్యం ఏంటంటే అప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది, record assistant job. Record assistant జాబ్కి ఏమి వస్తే మా నాన్న నన్ను వెళ్ళమంటున్నాడు. నేను తీర్మానం చేసుకున్నాను, నాన్న నేను వెళ్ళను. ఏంద్రా వాడు పావులా అర్ధ రూపాయలు ఇచ్చేదా నీకేం సరిపోద్దిరా అని మా నాన్న నన్ను బీభత్సంగా నా మీద దెబ్బలాడాడు. నువ్వేమన్నాను, నన్ను ఇంట్లోంచి పంపించేసిన పర్లా, నీకు నేను మాత్రం ఉద్యోగం చేయను, రికార్డ్ అసిస్టెంట్ జాబ్ నీకు చేయను, నాకు అది అవసరం లేదు, నేను ప్రభు కోసం బ్రతకాలనుకున్నానని చెప్పంటే, ఆ తర్వాత ఆ రికార్డ్ అసిస్టెంట్ జాబ్కి ఎవరైనా ఎంత నచ్చ చెప్పారో మా అమ్మ మా నాన్న, అయినా వినలేదు, నేను వెళ్ళలేదు, ఆ ఉద్యోగం పోయింది. ఆ తర్వాత ప్రభు కృపలో నమ్మకం కొనసాగుతున్నాను. ఆశ్చర్యంగా దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు జరిగించుకుని ఒకటి కాదండి, చాలా చాలా మేళ్ళు, నాకెన్నో మేళ్ళు చేశాడు. అనుకోకుండా ఎక్స్ప్రెస్ కింద పడవలసింది నేను, ఆత్మహత్య చేసుకోవడం కోసం కాదు, స్లిప్ అయిపోయి అద్భుతంగా ఒక వ్యక్తి నన్ను ఎవరు వేశారో వేయలేదో తెలియదు కానీ లోపలికి విసిరేశాడు. నేను అడిగాను, ఎవరండి నన్ను విసిరేశారు? మేము కాదండి అన్నారు వాళ్ళు. ఓహో, దేవుని హస్తాలు నన్ను ఆ స్థితికి వెళ్లకుండా నన్ను మా కంపార్ట్మెంట్లో విసిరేశారు అని నాకు అర్థమైంది. ఇలా ఎన్నో ఎన్నెన్నో లెక్కలేని మేళ్ళు ఆయన నా పట్ల చేశాడు. అప్పటి ఇప్పటి వరకు కూడా దేవుడు అద్భుతంగా నన్ను పోషిస్తూ, నేను మనీ మైండ్తో కాకుండా నిజంగా ఆత్మ సంపాదన కొరకు ప్రయాసపడుతున్నాను. ప్రభు తన పని చేసిన వాడికి ఏ తక్కువ చేయడు కనుక ఆ ఉద్దేశంతోనే, ఆ నిరీక్షణతోనే, ఆ పట్టుదలతోనే నేను ప్రభు కొరకు నమ్మకంగా బ్రతకడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. తర్వాత నైన్టీ సిక్స్లో మ్యారేజ్ అయింది, కళ్ళున్న అమ్మాయి చేసుకుంది. తర్వాత ఇప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళకి చదువుకున్నారు మంచిగా, నాకు సేవలో చాలా సహకారులుగా ఉంటారు. మరి నలభై ఐదు మంది విశ్వాసులు హిందూస్ వాళ్ళు, వాళ్ళంతా పక్క తూర్పు కాపులు, మామూలు కాపులు, ఆ కాపులు ఏదో అంటారు కదా, వాళ్ళ వాళ్ళ మధ్యలో పరిచయం ఇచ్చాడు. మొన్న ఈ మధ్య రీసెంట్ గా ఒక నూతన మందిరం కూడా కట్టుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఆ మందిరంలో పరిచయం జరుగుతుంది. మరి మా కోసం, మా పిల్లల కోసం దయచేసి ప్రార్థన చేయండి, పరిచర్య కోసం ప్రార్థన చేయండి.
అయితే ఇక్కడ నేను ఒక విషయాన్ని గమనించానండి. ఏంటంటే సమస్య అనేది అయితే విశ్వాసాన్ని బలపరచాలి, లేదా విశ్వాసాన్ని బలహీనపరచదు.
ఎస్,
చాలా మంది రెండవ దారిలోకి వెళ్తారు. సమస్య వచ్చినప్పుడు విశ్వాసంలో బలహీనపడతారు. సమస్య రాగానే దేవుడు లేడు, ఏమీ లేదు, నాకు ఎందుకు ఈ సమస్య, ఎందుకు ఇది అనుకుంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మీరు బాప్తిసం తీసుకుంటే
డెబ్బై తొమ్మిదిలో ఈ పరిస్థితి జరిగింది.
డెబ్బై తొమ్మిదిలో సమస్య వచ్చింది. చూడండి, బాప్తిసం సంవత్సరానికి రక్తం పడటం, ఊపిరితిత్తులు ప్రాబ్లం రావటం, విపరీతమైన పరిస్థితులు హాస్పిటల్కి వెళ్ళడం. సాధారణంగా అప్పుడున్న పరిస్థితుల్లో బాప్తిసం తీసుకున్నాక ఈ సమస్య వచ్చిందని దేవుడిని దూషించేవారు ఉంటారు. కానీ అటువంటి పరిస్థితుల్లో నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడనే విశ్వాసంతో ఆయన బ్రతుకున్నాడు.
కరెక్ట్
హల్లెలూయా.
Praise the lord.
విశ్వాసం ద్వారా బ్రతకడం అంటే మనము ఈ సేవకులైన జోసెఫ్ గారి జీవితంలో మనం చూడగలం. చాలా సంతోషం అండి. మరి మీరు సేవలోకి రావాలి, విశ్వాసాన్ని తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ ఉద్యోగం రావడం, మళ్ళీ మీరు ఆ విశ్వాసాన్ని కోల్పోకుండా ఆ ఉద్యోగాన్ని నిలబెట్టడం.
టెస్ట్ అండి, టెస్ట్ టెస్ట్ జరిగిందనమాట నాకు.
టెస్ట్ పెట్టాడు దేవుడు.
అవును.
ఈయన నిజంగా సమర్పణ ముందుకు తీసుకెళ్తాడా లేదా. ఈయన సమర్పణలో కూడా ఆయన అంకిత భావాన్ని చాటుకొని ఉద్యోగం వచ్చినా సరే ఆయన తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి దేవుని సేవలో ముందుకు వెళ్ళారు.
ఇంకొక ఇంకొక విషయం చెప్తాను సార్.
చెప్పండి సార్.
నాకు మళ్ళీ ఎక్కడన్నా ఉద్యోగం మనసు వస్తుందేమో అనే ఉద్దేశంతో కాలేజీలో చదువుకున్న సర్టిఫికెట్ నేను నేను తెచ్చుకోలేదండి. టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ కూడా నా దగ్గర లేదు. ఎందుకంటే మళ్ళీ నాకు ఆ మనసు తిరిగి రాకూడదు. సర్టిఫికెట్ మా ఫ్రెండ్స్ మా వాళ్ళందరూ ప్రోత్సహిస్తున్నారు, ఎలా నువ్వు తెలియగలవాడు కదా, నువ్వు మంచి మంచి జ్ఞానం గలవాడు కదా, ఎందుకు ఉద్యోగం వదిలేసుకుంటావు నన్ను చాలా మంది ఈ విధంగా ప్రోత్సహించారు. నేను గొప్ప అనుకోను, కానీ ఒక ఎంత చెప్పాలంటే దేవుని దూరం చేయడం నేను. అయితే ఆ స్థితి రాకుండా ఉండాలని సర్టిఫికెట్లు కూడా తెచ్చుకోకుండా కాలేజీలోనే వదిలేసి వచ్చాను సార్. ఇప్పుడు నేను ఒక ఎందుకు చెప్పాలంటే అన్ఎడ్యుకేటెడ్ కింద లెక్క. సర్టిఫికెట్లు ఉండి కూడా చదువుకొని కూడా, బిఏ చదువుకొని కూడా. <laughs> అది సార్ నా టెస్ట్ మనీ.
చాలా సంతోషం సార్. లేని సర్టిఫికెట్లు తెచ్చుకునే రోజుల్లో ఉన్న సర్టిఫికెట్లు దేవుడి కోసం వదులుకొని దేవుడి సర్టిఫికెట్ మాత్రం సంపాదించుకున్న జోసెఫ్ గారికి హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. మరి సేవలో ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన రక్షింపబడిన పరిస్థితులు, ఆయన బాప్తిసం తీసుకున్న సందర్భాలు అనేక మందికి ఆదర్శప్రాయం. మరి ఈయన్ని చూసినప్పుడు ఎంతో మంది ఆదరణ పొందుకోవాలి, ప్రోత్సహింపబడాలి. యేసు ప్రభు వారు విభిన్న ప్రతిభావంతులు ఎందుకు మన మధ్యలో ఈయన ఇలాగ సేవలు నిలబెట్టుకున్నాడంటే, మనము ఓడిపోయిన పరిస్థితుల్లో వారిని చూసి ప్రోత్సహింపబడాలి. వారే ఎంత పరిచయం చేస్తే మేము ఎందుకు చేయలేకపోతున్నాం అని వారిని చూసి స్ఫూర్తి తెచ్చుకుని ప్రోత్సహింపబడాల్సిన అవసరం ఒకటైతే, రెండు, చిన్న చిన్న పరిస్థితులు కృంగిపోయిన వారు ఎంత కష్టమైన పరిస్థితుల్లో కూడా కళ్ళు లేకపోయినా సరే సేవ చేస్తున్నారని వారిని చూసి ఆదరణ పొందుకోవాలి. ఆదరణ ప్రోత్సాహం దేవుడు మరి వారి ద్వారా అనుగ్రహిస్తున్నందుకు దేవుడికి మహిమ కలుగును గాక. Thank you sir.
amen.
ఆశీర్వాదం గారు.
Thank you so much for watching this video.